Hello, welcome back to my channel, Spoken English or English Communication Skills by PSN Prasad. I'm happy to see you all back with one more important topic, of course, under the parts of speech. మనం లాస్ట్ క్లాస్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి, అలాగే పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఉన్నటువంటి first point, that is about the nouns. Nouns గురించి నేర్చుకున్నాం. Nouns అంటే nothing but names of the people, animals or the objects. పేర్లను తెలియచేసేది. అంటే ఆ పేర్లు అనేటటువంటివి మనందరికీ తెలిసినట్టే they give some identity to the individuals, right? ఇలా నౌన్స్ గురించి మనం లాస్ట్ క్లాస్లో తెలుసుకున్నాం. మరి ఈరోజు we are going to learn another important topic, that is about the pronouns, right? I'm sure you are all eagerly looking forward to listen to my next topic, and I believe it. Okay, so ఇప్పుడు మనం ఎందుకని ఈ pronouns ని తెలుసుకోవాలి అంటే, because we cannot use the nouns all the time, right? For example, మనం ఒక పర్సన్ గురించి చెప్పేటప్పుడు at the very starting only we refer the person with the name. మనం ఎవరి గురించి చెప్తున్నామో ఆ పర్సన్ యొక్క పేరుని at the beginning of the conversation we convey, right? ఇంకా తర్వాత నౌన్కి బదులుగా ప్రోనౌన్ వాడుతూ ఉంటాం, రైట్? ఫర్ ఎగ్జాంపుల్, మనం గోపాల్ అనేటటువంటి వ్యక్తిని గురించి చెప్తూ ఉన్నాం అనుకున్నాం. Okay, Gopal is my friend, he is very helpful to me అంటాం. అంతేగాని నేను ప్రతిసారి Gopal is my friend, Gopal helps me lot, Gopal and me are the classmates అని ఇలా ప్రతిసారి గోపాల్ గోపాల్ అని చెప్పేసి చెప్పు. సో అట్లా మనం నౌన్స్కు బదులు వేరే వర్డ్స్ని యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ఒకసారి గోపాల్ అనేది వాడిన తర్వాత ఆ తర్వాత నేను ఎలా చెప్తాను? అతను, రైట్? ఫస్ట్ సెంటెన్స్లో yes, Gopal is my friend, he is very helpful to me, అతను నాకు చాలా సహాయం చేస్తూ ఉంటాడు. సో అలాగనమాట. So in this class we are going to learn about the pronouns, right? Which is very very important topic. అంటే ఇది కొద్దిగా మన అక్కడక్కడ కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది, right? So the more you have the clarity on the pronouns, that makes your speaking skills much refined. Okay, so what is a pronoun?
మనకి పదంలోనే తెలుస్తుంది. A pronoun is a word that replaces a noun. A pronoun is a word that replaces a noun. అంటే మనం నౌన్కు బదులుగా వాడేటటువంటి పదమే ఈ ప్రొనౌన్, రైట్? ఇక్కడ మనం చూడొచ్చు, మనందరికీ తెలిసినటువంటివి యాక్చువల్లీ ప్రొనౌన్స్ బై డిఫాల్ట్. అయితే ఏంటంటే వీటిని కరెక్ట్గా ఒక ఆర్డర్లో నేర్చుకుందాం ఇప్పుడు. ఈ ప్రొనౌన్స్లో ఇక్కడ చూడండి, I, we, నేను, వి మేము, you, you అంటే నీవు సింగులర్గా వాడుకోవచ్చు. అలాగే You మీరు ప్లూరల్గా కూడా బహువచనంగా కూడా మనం You అనేటటువంటి ప్రొనౌన్ని వాడతాం. అలాగే he, he అంటే అతడు, షీ ఆమె, ఇట్ అది, దే వారు. వీటిని నేను మళ్ళీ చివరిలో ఒకసారి వస్తాను. మీరు ఎగ్జాంపుల్స్ తోటి నేర్చుకున్న తర్వాత you feel much easier to know this order. Okay, so pronouns means they are the words that replace the nouns. మనం నౌన్స్కి బదులు, పేర్లకు బదులుగా వాడేటటువంటి పదాలే ఇక్కడ మనం ప్రొనౌన్స్ అని చెప్పేసి నేర్చుకుంటున్నాం అన్నమాట. చూడండి, this boy speaking, ఏమని మాట్లాడుతున్నాడు? Hi, my name is John, I'm a small boy. ఇక్కడ చూడండి, ఫస్ట్ తను జాన్ అని ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. ఆ తర్వాత సెకండ్ లైన్లో ఐ, అంతేగాని ప్రతిసారి జాన్ జాన్ అని చెప్పేసి అన్నాడు అనమాట, రైట్? ఈవెన్ మన గురించి మనం చెప్పుకునేటప్పుడు కూడా, see for example how I introduce myself. Hello, this is Prasad, నా పేరు Prasad, right? I'm a teacher. I అంటే నేను ప్రసాద్ని, I'm replacing with I. I అనేటటువంటి ఒక ప్రొనౌన్ తోటి రీప్లేస్ చేస్తున్నాను. ఓకే, అట్లాగే look at this boy, what he say. ఇతను ఏం చెప్తున్నాడు? Hi, my name is John, నా పేరు John, I'm a small boy, నేను ఒక చిన్న పిల్లవాడిని అని చెప్తున్నాడు. జనరల్గా మనం నేను ఆ తర్వాత ఎవరి గురించి ఆలోచిస్తాం? మన దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆలోచిస్తాం. అదే మనము, మన ఫ్యామిలీ కావచ్చు, మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్, ఇట్లా ఆలోచిస్తూ ఉంటాం, రైట్? సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇంకా అతను ఏం చెప్తున్నాడంటే, see my father, mother and sister, right? We love each other. ఏం చెప్తున్నాడు ఈయన? He is my father, మా నాన్నగారు, my mother మా అమ్మగారు, అలాగే she is my sister.
Right? ఇక్కడ ఈ ముగ్గురు, ఈ మూడు యాక్చువల్గా ఇవి నౌన్సే. ఫాదర్, ఇవి of course common nouns, proper nouns కాదు, common nouns, but they are nouns. Father, mother and sister. So sentence లో ప్రతిసారి మనం ఈ మూడు, ఈ 4, 3 or 4 nouns use చేయవసరం లేదు. We love each other. So ఇక్కడ మనకి వి అనేటటువంటి this particular pronoun is replacing all these three nouns, father, mother and sister. See how important the function of the pronouns. Okay, ఇక్కడ ముగ్గురు నలుగురు అనే కాదు, ఎంతమంది ఉన్నా సరే మనం వీతో సంబోధించవచ్చు. We the Indians అని చెప్పేసి అంటూ ఉంటాం. So I and we are the two pronouns. Next చూడండి ఇక్కడ. So she is calling her. Hello Mary, why are you upset today? Hello Mary, ఇక్కడ చూడండి ఈ అమ్మాయి కొంచెం తలదించుకుని కొద్దిగా అప్సెట్గా కనిపిస్తూ ఉంది. అంటే జనరల్లీ she is active, జనరల్గా యాక్టివ్గా ఉంటుంది, బట్ ఈ రోజు కొంచెం అప్సెట్గా కనిపిస్తూ ఉంది. సో వాళ్ళ ఫ్రెండ్ ఏమని అడుగుతుంది? Hello Mary, why are you upset today? ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం మేరీ అనేటటువంటి వర్డ్ని ఒక నౌన్ యూజ్ చేసింది అమ్మాయి, రైట్? ఈ ఫింగర్ తోటి ఎవరైతే పాయింట్అవుట్ చేస్తున్నారో, so she called her, she is Mary. ఆ తర్వాత సెకండ్ సెంటెన్స్లో why are you upset today? ఇక్కడ ఈ యు ఈ రోజు ఎందుకని అప్సెట్గా కనిపిస్తున్నావు? So this you is another pronoun. Okay, so ఇక్కడ యు అనేది మేరీ అనేటటువంటి నౌన్ని, యు అనే ప్రొనౌన్ మేరీ అనేటటువంటి నౌన్ని రీప్లేస్ చేస్తూ ఉంది. అలాగే ఒకవేళ even if there are more than one person also we can use the same, right? అంటే యు అనేది సింగులర్ గాను ఉపయోగపడుతుంది, ప్లూరల్ గా కూడా ఉపయోగపడుతుంది అనమాట. Let us go to another example. అలాగే ఇక్కడ this is Sudheer, ఇతని పేరు Sudheer. He is an young man. అంటే ఇక్కడ చూడండి, సుధీర్ అనేటటువంటిది అనేది అతని పేరు, that is his actual name, that is a noun. And అది ఆ నౌన్ని మనం హీ అనేటటువంటి ప్రోనౌన్ తోటి రీప్లేస్ చేస్తూ ఉన్నాం. This is Sudheer, he is an young man. Okay, so he is another pronoun. He అంటే అతడు.
Sorry, you can see a woman over here. This is Leena. ఈమె పేరు Leena. She is wearing glasses. ఆవిడ గ్లాసెస్ ధరించింది అంటే స్పెక్టికల్స్ పెట్టుకున్నది అని. అండ్ ఇక్కడ చూడండి, లీనా అనేదేమో it's a noun, right? That noun Leena is replaced with a pronoun called she. మనం సెకండ్ సెంటెన్స్ లో షీ అనేటటువంటి ప్రొనౌన్ తోటి రీప్లేస్ చేస్తూ ఉన్నాం. Okay, like that, very simple to learn English language. And for that matter, English is one of the easiest languages, right? That's what many linguists believe. ఎందుకంటే ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఫ్లెక్సిబిలిటీ, తర్వాత vocabulary, it's so awesome. Okay, కాబట్టి it's very easy to follow and learn, provided you one should have the passion to learn it. కాకపోతే మనకు కొంచెం ప్యాషన్ ఉండాలంతే, ప్యాషన్ తర్వాత ప్రాక్టీస్. చూడండి, this is a city. ఇది ఒక మహానగరం. It looks so beautiful. మనం ఇక్కడ ఫస్ట్ లైన్లోనేమో this is a city అని సంబోధించాం. సిటీ అనేది it's a noun, it's a common noun. Okay, ఈ సిటీ అనేటటువంటి దాన్ని సెకండ్ సెంటెన్స్లో ఇట్ తోటి రీప్లేస్ చేయటం జరిగింది. So it is another pronoun. See, one more example we see. This is river Ganga. ఇది గంగా నది. It is the most sacred river for Hindus. అది హిందువులకు చాలా పవిత్రమైనటువంటి నది. ఇక్కడ river Ganga is the noun and it is the pronoun that is replacing river Ganga. Okay, so it is another pronoun. ఇక్కడ చూడండి, this is a horse. It is a good runner. ఇది గుర్రం. ఓకే, ఇది ఒక గుర్రం. It is a good runner అంటే ఈ గుర్రం బాగా పరిగెడుతుంది అని చెప్పేసి. సో ఇక్కడ కూడా హార్స్ అనేటటువంటి నౌన్ని మనం ఇట్ అనేటటువంటి ఒక ప్రొనౌన్ తోటి రీప్లేస్ చేస్తూ ఉన్నాం. ఓకే, అండ్ ఇక్కడ ఫైనల్గా చూడండి, here we see a mother and her sons. ఇక్కడ ఒక మదర్ని మరి ఆవిడ ఇద్దరు పిల్లల్ని చూస్తూ ఉన్నాం, రైట్? అంటే ఇక్కడ యాక్చువల్గా త్రీ నౌన్స్ ఉన్నారు. Okay, there are three characters, right? Two sons and a mother. There are three people. వాళ్ళందరినీ కూడా మనం they are playing the cricket.
They are playing the cricket game. So ఇక్కడ మన మదర్ని అలాగే ఆవిడ ఇద్దరు పిల్లల్ని, ఆల్ త్రీ ఆఫ్ దెమ్, ఈ ముగ్గురిని కూడా మనం we are replacing with a pronoun. So mother, sons, ఈ వర్డ్స్ని we are replacing with they. They అనేటటువంటి ప్రొనౌన్ తోటి మనం రీప్లేస్ చేస్తూ ఉన్నాం. సో ఈ రకంగా మనం now let us come back to the first point. చాలా ఈజీగా మీరు ప్రొనౌన్స్ని నేర్చుకున్నారు. ఇక్కడ చూడండి, a pronoun is a word that replaces a noun. మనం నౌన్స్ లేదా నామవాచకాలు, పేర్లకు బదులుగా వాడేటటువంటి పదాలే ప్రొనౌన్స్. ఇప్పుడు వరకు మనం నేర్చుకున్నటువంటి ప్రొనౌన్స్ ఏంటంటే వీటిని పర్సనల్ ప్రొనౌన్స్ అంటారు. వీటిని బేస్ చేసుకుని హెల్పింగ్ వర్బ్స్, వర్బ్స్ తరచూ మారుతూ ఉంటాయి. సో ఈ knowledge is very very essential. మీరు అనుకోవచ్చు, ఏముందండి ఇది చాలా సింపులే కదా, ఐ అంటే నేను, వి అంటే మేము అని చెప్పేసి. Yes, of course it is simple, but at the same time they are very very important. ఎందుకంటే మీకు ఆ తర్వాత వచ్చేటటువంటి క్లాసెస్లో తెలుస్తుంది వీటి వాల్యూ ఏంటని. ఎందుకంటే వర్బ్ యొక్క స్ట్రక్చర్ మారిపోతుంది వీటిని బేస్ చేసుకుని. కాబట్టి ఈ పర్సనల్ ప్రొనౌన్స్ గురించి మనకి చక్కటి అవగాహన, క్లారిటీ ఉంటే ఆ ఫర్దర్గా వచ్చేటటువంటి క్లాసెస్లో it makes our job much easier. Okay, ఇక్కడ చూడండి, ఈ పర్సనల్ ప్రొనౌన్స్లో ఒక్కసారి మళ్ళీ I will repeat. ఇందులో సింగులర్స్ ఉన్నాయి, ప్లూరల్స్ ఉన్నాయి. ఐ నేను, వి మేము, ఈ రెండింటిని మనం ఫస్ట్ పర్సన్ కింద ట్రీట్ చేస్తాం. ఓకే, అండ్ అలాగే ఐ అనేది సింగులర్, వి అనేది ప్లూరల్. You నీవు, యు మీరు, దీనిని సెకండ్ పర్సన్ కింద ట్రీట్ చేస్తాం. అంటే ఫస్ట్ మన గురించి మాట్లాడుకుంటాం, ఆ తర్వాత ఇమీడియట్లీగా మన ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళ గురించి రిఫర్ చేస్తూ ఉంటాం. నువ్వు, మీరు ఎలా ఉన్నారు, ఇలా మనకి జస్ట్ ఆపోజిట్గా ఉన్నటువంటి వాళ్ళ గురించి. That is the second person. అలాగే next third person. Third person అంటే ఏంటి? కొంచెం దూరంలో ఉంటారు అన్నమాట వాళ్ళు. అది ఒక కనిపించే అతను అంట, రైట్? ఆమె కనిపించే అంటే కొంచెం దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఇక్కడ లేనటువంటి వాళ్ళ గురించి కూడా మనం ఈ థర్డ్ పర్సన్ వాడుతూ ఉంటాం. నాకు మొన్న అతను కనిపించాడు రోడ్డు మీద, రైట్? ఇలా చెప్తూ ఉంటాం. లేదా ఆమె కనపడింది, ఆమె రైల్వే స్టేషన్లో నాకు కనపడింది. ఓకే, అది చాలా పెద్దది, అదే ఎస్ నేను అది మార్కెట్లో చూశాను, అది చాలా పెద్దది, ఒక్కరే తీసుకురావటం కష్టం అని చెప్పి. సో ఈ రకంగా మనకి కొంచెం దూరంలో ఉన్నటువంటి పర్సన్స్ గురించి కానీ లేకపోతే వస్తువుల గురించి కానీ మనం థర్డ్ పర్సన్ యూజ్ చేస్తాం.
వాటిల్లో కూడా సింగులర్ వచ్చేసి హీ అతడు, షీ ఆమె, ఇట్ అది. అదే ప్లూరల్ వచ్చేసి దే వారు. సో ఈ రకంగా I, we, you, you, he, she, it, they, these are all called pronouns. So what is the role of the pronouns? The pronouns are the words that replaces the nouns. Okay viewers, so with this I'm going to conclude the lesson. మనం నెక్స్ట్ వచ్చేటటువంటి టాపిక్ దీనికి ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే we are going to learn about, we are going to continue about the pronouns. అక్కడ మనం ఇప్పుడు ఏ విధంగా అయితే PERSONAL PRONOUNS నేర్చుకున్నామో, ఇంకోటి another type of pronouns, right, that is objective pronouns, right? వాటి గురించి అలాగే పొజెసివ్ ప్రొనౌన్స్ గురించి తెలుసుకుందాం. They are also very very important. So I hope you all have understood very well. And ఈ వ్యూయర్స్లో, మన వ్యూయర్స్లో చాలా మంది actually they are all standard learners. And ఎందుకు వాళ్ళు they all have subscribed it, they all have subscribed to my channel, and I'm sure they are all eagerly looking forward for the next video. And not only that, they are all practicing well. So it's my sincere request, <coughs> whatever you are learning with these videos, right? ఈ వీడియోస్లో నేర్చుకున్నటువంటి ప్రతిదీ కూడా మీరు you please develop a little bit of passion for speaking in English. ఇంగ్లీష్లో మాట్లాడాలనేటువంటి కొంచెంగా ప్యాషన్ పెట్టుకోండి. And wherever it is possible, wherever and whenever it is possible, you try to speak it out. Okay, అప్పుడే మనం మాట్లాడగలుగుతాం ఫ్లూయెంట్గా, confident, right? So with this I have reached to the end of my lesson. So if anybody is looking forward to learn the classes directly from me through online, you can learn it from the comfort of your house. For online classes, you are most welcome. And at the same time, you are also welcome to share your comments. Okay. So thank you very much. See you in the next video.